U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
అవునా? అంటే అతనే నేను పె- పెళ్లి చేసుకుంటావని ప్రపోజల్ పెట్టారు మీకు.
ఆ!
ప్రపోజల్ పెట్టారు.
ప్రపోజల్ ఒక టార్చర్.
లైక్ ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే, నేను మొన్న ఒక వీడియో చూసాను, మీ మ్యారేజ్ అనే ఒక వీడియో అయితే చూశాను. అంటే మీ ట్రాన్స్జెండర్స్ పెట్టింది. మీరు ఆల్రెడీ అంటే ఆ, మీ మిమ్మల్ని మీరు ఎవరైనా జనరల్గా మనము తాళి కట్టించుకుంటాం ఆడవాళ్ళు ఎవరైనా సరే, అతనే మీరేంటి వేరే వాళ్ళకి తాళి కడుతున్నారు?
అది తాళి కాదమ్మా. ఆహ్, ఇప్పుడు మా గురువు నాకు ఇప్పుడు నే మా గురువు ఉంది. ఆమె నన్ను శిష్యురాలిని చేసుకుంటుంది కాబట్టి అదొక లింగంకాయ రుద్రాక్ష ఉంటుంది. ఆ రుద్రాక్షకి ఆ లింగంకాయకి దాన్ని లింగం అంటారు. ఆ లింగంకాయకి పసుపు దారం ఎక్కిచ్చి నా మెడలో కడుతుంది. అంటే నేను ఇంకా ఆమె శిష్యురాలు, ఆమె బిడ్డనవుతున్నట్టు. అలా ఆ అబ్బాయి నా శిష్యుడు. ఆహ్, నా శిష్యుడు. అంటే తనకు కూడా దేవుడొస్తుంది. తను నా శిష్యుడు. నన్ను గురువుని చేసుకుంటున్నాడు. గురువుని చేసుకుంటున్నాడు కాబట్టి నా ఒక లింగంకాయ, ఒక రుద్రాక్షని ఆ అబ్బాయి మెడలో కట్టి ఆహ్, బండారం అంటే పసుపు, పసుపుని బండారంటాము. ఆ బండారు పెడితే ఇంక ఆ అబ్బాయి నా శిష్యుడవుతున్నట్టు. నన్ను గురువుని చేసుకుంటున్నట్టు.
అంటే మీరు చెప్పేవన్నీ అతను చెయ్యాలా?
చేయాలి. అంటే ఇంకా వాళ్ళెక్కడన్నా ఇప్పుడు బోనాలకి అక్కడికెళ్ళి ఇప్పుడు మనకు స్కూల్‌లో టీచర్ ఎలా ఉంటుందో, ఇందులో కూడా గురువు అలా ఉంటుంది.
నిన్నగాక మొన్న నిన్న ఒక వార్త, అమావాస్య కాబట్టి ట్రాన్స్జెండర్స్ అనేవాళ్ళు ఒక అబ్బాయిని అంటే చిన్న పిల్లాడిని నరబలి చేశారు. ఇంత అవేర్నెస్ ఉండి కూడా మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు?
సో, ఆహ్, ఏ ఓపెన్‌గా చెప్పాలి అంటే రియల్ ట్రాన్స్‌జెండర్స్ అంటే నిజంగా ట్రాన్స్‌జెండర్స్ కానివ్వండి, లేదంటే ఇట్లా మాలాగా దేవుడొచ్చే వాళ్ళు వాళ్ళు కానివ్వండి, ఎప్పుడు కూడా ఆ పని చెయ్యరు. ఎందుకంటే మాకు తెలుసు. ఆహ్, బిడ్డ విలువ, కడుపు తీపి అండ్ మనుషుల విలువ. ఎందుకంటే రోడ్డు పైన మమ్మల్ని ఒకడు ఒక మాట తిట్టిపోయినా సరే మేము చిరునవ్వుతో వెళ్ళిపోతాము. మాలో ఎంత బాధ ఉన్నా, మా కళ్ళలో ఎంత నీళ్లు తిరిగినా సరే ఒక చిరునవ్వుతో ఆ! ఓకే. నన్నన్నావా? హ్యాపీగా ఉండు నాన్న అని చెప్పి వెళ్ళిపోతాం. మాలాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ వేషాలు వేసుకొని మా పేరు ఖరాబ్ చేస్తున్నారు. వేషాలు వేసుకొని ఆహ్, బస్ స్టాండ్స్‌లలో, స్టేషన్స్‌లో అక్కడ ఇక్కడ వెళ్ళేసి ఆహ్, కాలేజ్ స్టూడెంట్స్‌ని వాళ్ళ వీళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ పర్స్‌లు లాగేసుకోవడం, వాళ్ళ డబ్బులు లాగేసుకోవడము, వాళ్ళని ఆహ్, ఫోర్స్ చేయడం వల్ల వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నార్మల్‌గా చీర కట్టుకుంటే ఆ! ఓకే. ట్రాన్స్ ఏమో అనుకుంటున్నారు. కానీ అక్కడ రియల్‌గా ట్రాన్స్ ఎవరు, ఫేక్ ఎవరు అని చెప్పి వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. వాళ్ళు నార్మల్‌గా ఏందంటే టీ షర్ట్స్ పైన, షర్ట్స్ పైనే చీరలు కట్టుకొని, బాయ్స్ చెప్పులేసుకొని, ఒళ్ళంతా బొచ్చు పెట్టుకొని, అంతా సేమ్ చూస్తే ఒక మొగోడు చీర కట్టుకొని వచ్చిండు అని చెప్పి మనకు అక్కడనే అర్థమైపోతది. అలా వేషాలు వేసుకొని మాలాగా రియల్‌గా ట్రాన్స్‌జెండర్స్‌కి పేరు అంటే ఖరాబ్ చేస్తున్నారు వాళ్ళు. ఎట్లా అంటే ఆహ్, రియల్‌గా వీళ్ళు ట్రాన్స్, అందరు ట్రాన్స్ కూడా ఇలాగే చేస్తారేమో. ఇప్పుడు నేను కూడా రో ఇప్పుడు నా నా నేనున్నా. ఇప్పుడు నాతో పాటు ఒకడు వేషం వేసుకొని వచ్చిండు. వాడు అక్కడికెళ్ళి తప్పు చేస్తుంటే ఇప్పుడు ఆ వేలో నేను కూడా నడిస్తే ఈమె కూడా వచ్చి వీళ్ళలాగానే చేస్తదేమో అని చెప్పి వాళ్ళు భయపడిపోతారు. అలా వీళ్ళ వల్ల మాకు పేరొస్తుంది. అలా చేసి ఉంటే ఇలాంటి వాళ్ళు చేసి ఉండొచ్చు కానీ మాలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా తప్పు చెయ్యరు.
అమ్మ అసలు మీరు మామూలుగా అయితే ఈ అమావాస్య అప్పుడు పూజలు ఇలాంటివన్నీ మీరు చేస్తారా?
అమావాస్య వచ్చిందంటే ఇప్పుడు నేను ఒక దేవుడొచ్చే నాకు అమ్మవారొస్తుంది కాబట్టి ఆహ్, షాప్స్ ఆహ్, తెలిసిన షాప్స్‌లలో దిష్టిలు తీయడము, ఇలాంటి స్టూడియోస్‌లో దిష్టిలు తీయడము, లేదంటే ఇంట్లో అమ్మవారికి పూజలు చేసుకోవడము, పిల్లలకేమన్నా బాలేకపోతే తాయితలు అవి ఇవి కట్టడము, అలాంటివి అవి చేస్తూ ఉంటాను.
అమ్మ అంటే కేవలం అమ్మ ప్రతి అమావాస్య రోజు.
అమావాస్య. అమావాస్య రోజు ఇలా దిష్టిలు తీయడం అవి ఇవి చేసుకుంటారు కదా! ఎక్కువ శాతం షాప్స్‌లలో అక్కడిక్కడ. అక్కడ పిలిచి ఒక గుమ్మడికాయ కొట్టించుకొని వాళ్ళకి తోచినంత కట్నం పెట్టి పంపిస్తారు. ఇంకా నార్మల్‌గా ఎవ్రీ ట్యూస్‌డే, సండే నేను ఇంట్లో అమ్మవారికి పీట కూర్చుంటాను. అంటే అమ్మవారిని ఒంట్లోకి ఆవహించుకొని పబ్లికొస్తే వాళ్ళ ఒక ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తాను.
అవునా? ఆ! ఇప్పుడు చెప్పండి, మీకు అంటే ఇప్పుడు ప్రశాంతికి ప్రెగ్నెంట్ అయ్యే ఛాన్స్ ఉందా?
ట్రాన్స్‌కి ఎప్పుడు కూడా ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్స్ లేదు. ఎందుకంటే తల్లి అయ్యే యోగ్యం ఆడదానికి మాత్రమే సాధ్యం అది. ఏ ట్రాన్స్‌జెండర్ కూడా ప్రెగ్నెంట్ ఎంత ఆడపిల్లలాగా మారినా సరే గాని ఆ యోగ్యం మాత్రం లేదు. భగవంతుడు అది మాత్రం ఇవ్వలేదు. ఇవ్వడు కూడా.
ప్రశాంతి, అసలు నీకు ఎప్పుడు అంటే ఈ అమ్మాయి ఫీలింగ్స్ అనేవి ఏ ఏజ్‌లో స్టార్ట్ అయ్యాయి?
అయితే నేను నాకు చిన్నప్పటి నుంచే ఇలా ఫీలింగ్స్ ఉండే. కాకపోతే ఏంటంటే ఫ్యామిలీతో షేర్ చేసుకోలేకపోయాను. ఆహ్, నాకు యు అంటే తెలివొచ్చినప్పటి నుంచి. లైక్ ఇప్పుడు నార్మల్‌గా అయితే మనకి eight years and twelve years వచ్చాక మనకి మెచ్యూర్డ్ మైండ్ అన్నది కొంచెం అంటే నేనేంటి అన్నది మనకన్నది కొంచెం అర్థమవుతుంది. సో, నాకేంటంటే ట్వెల్వ్ ఇయర్స్ వచ్చాక హ్మ్, అంటే నాకు అప్పటి నుంచి కొంచెం ఫీలింగ్స్ డిఫరెంట్‌గా చేంజ్ అయ్యేటివి. అది దేనికి వల్ల అంటే నాకు అమ్మవారు రావడంతో నేను ఇలా చేంజ్ ఆహ్, అంటే లైక్ అమ్మాయిలాగా ఉండిపోవాలని చెప్పి నాకు ఒక డ్రీమ్ అన్నది ఉండే. నాకు ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడే అమ్మవారు పూనకం అన్నది స్టార్ట్ అయింది. ఎల్లమ్మ తల్లి ఆవహించడం. హ్మ్. ఇంకా అప్పటినుంచి నాకేంటంటే చీర కట్టుకోవాలి, ఇలా నిండుగా గాజులేసుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, పూలు పెట్టుకోవాలి. నిండుగా అంటే ఒక ఆహ్, మ్యారేజ్ అయిన అమ్మాయి ఎట్లా ఉంటది? ఒక అమ్మవారు ఎట్లా ఉంటది? ఒక తెలుగింటి అమ్మాయి ఎట్లా ఉంటది? అట్లా ఉండాలని చెప్పి నాకు చిన్నప్పటి నుంచి అట్లా ఉండే.
అంటే ఎవరైనా చూస్తే అలా అలా అనిపిస్తూ ఉండేది.
ఇంకా అనిపించా.
ఆ!
ఆ! చూసినప్పుడు అంటే నార్మల్‌గా ఇప్పుడు ఫ్రైడే అట్లా ట్యూస్‌డే, మండే అట్లా మనం పూజలు చేస్తే ఆహ్, అమ్మాయిలు గాని అండ్ లేదంటే ఎవరైనా అక్క వాళ్ళు గాని ఎట్లా రెడీ అయితున్నారు. నాకు కూడా ఇట్లా రెడీ అవ్వాలి అని చెప్పి అదొక ఫీలింగ్ అనేది నాకొస్తుండే. ఇంకా అప్పటినుంచి ఏంటంటే ఇంక నేను ఆహ్, ఫిఫ్టీన్, సిక్స్టీన్ ఇయర్స్ వచ్చినప్పుడు ఇంక నేను ఫ్యామిలీలో షేర్ చేసుకున్నా. అమ్మ నాకు లైక్ ఇలా ఉండాలి అనిపిస్తుంది.
ఫస్ట్ ఎవరికి చెప్పావు? మీ అమ్మ అమ్మగారికి చెప్పావా?
మా అమ్మకి చెప్పిన.
ఆ!
అమ్మనే లోపలికి పిలుచుకొని హాల్‌లో కూర్చొని అమ్మతో షేర్ చేస్తే ఫస్ట్ నాకు భయమైంది. మా అమ్మ ఏ విధంగా యాక్సెప్ట్ చేస్తది? అంటే ఏ విధంగా తీసుకుంటుంది ఆ పాయింట్‌ని అని చెప్పి. కానీ ఫస్ట్ అమ్మ అట్లా అన్నప్పుడు ఓకే. పర్లేదు నాన్న అట్లా నువ్వు ఎట్లా ఉన్నా నువ్వు మా బిడ్డవి. నువ్వు అమ్మాయి అయినా, నువ్వు ఒక ట్రాన్స్ అయినా, నువ్వు అబ్బాయివైనా నేను కన్న బిడ్డవి కాబట్టి నా కడుపు తీపినైతే నేను పోగొట్టుకోలేను. అందరిలాగా నువ్వు మనసు గ రాయి చేసుకొని బయటికి వెళ్ళిపోవడము, సూసైడ్ ఐటెమ్స్ అట్లాంటివి, ఇట్లాంటివి చెయ్యకు. ఎందుకంటే నువ్వు కావాలనైతే మారాలనుకోవట్లేదు. నీకొక దేవుడొస్తుండు కాబట్టి నువ్వు ఇట్లా నిండుగా ఉంటా అంటున్నావు. అమ్మవారిలాగా ఉండి అమ్మవారిని పెళ్లి చేసుకొని అమ్మవారితోని ఉండిపోతా అంటున్నావు. మాకు కూడా సంతోషం అని చెప్పి ఇంక మా అమ్మ ఆ టైంలో మా ఫ్యామిలీతో మాట్లాడి, రిలేటివ్స్‌తో మాట్లాడి, అందరితో మాట్లాడి ఒప్పించి ఇంకా నన్ను ఇది ఈ జెండర్‌లోకి ఇంకా మా పేరెంట్స్ యాక్సెప్ట్ చేసి కన్వర్ట్ చేసారు.
నువ్వేం చదువుకున్నావు అసలు? Tenth class. అంటే స్కూలింగ్‌లో ఎప్పుడైనా ఇలాంటి ఇబ్బందులొచ్చాయా?
చాలా. స్కూల్ లైఫ్‌లో చాలా ఫేస్ చేశాను. ఏంటంటే నేనొక అబ్బాయిని. కాకపోతే నేనొక అబ్బాయిలాగా ఉండలేకపోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనొక అబ్బాయిని అప్పుడు. నేను కూడా అందరిలాగా పైట్ షర్ట్ ఏసుకుంటున్నాను. అబ్బాయిలాగానే ఉంటున్నాను. కానీ పైకి చూస్తే అబ్బాయిని. లోపల ఫీలింగ్స్ అన్నీ అమ్మాయివి. ఆహ్, బాయ్స్ ఆహ్, నన్నెట్లా అంటే మాది boys school separate, girls school separate ఉండే. ఏ బ్లాక్, బి బ్లాక్ అని ఉండే. ఆహ్, అయితే అక్కడేంటంటే ఇంకా స్కూల్‌లో వెక్కిరించడం ఎక్కువుండే నాకు. అంటే "నువ్వు స్కూల్‌లో వాష్‌రూమ్ ఎందుకెళ్ళవురా? నువ్వు వాష్‌రూమ్ ఎళ్తే అమ్మాయిలా కూర్చొని పోస్తావా? అబ్బాయిలాగా నిలబడి పోస్తావా?"
వాళ్ళకెలా తెలుసు నువ్వు చెప్పావా?
అట్లా అడుగుతారు.
ఆ!
అంటే "నువ్వు ఇట్లా అమ్మాయిలాగా ఉంటావు కదా! నువ్వు ఏ వాష్‌రూమ్‌లోకెళ్తావు? అమ్మాయిల దానికెళ్తావా? అబ్బాయిల దానికెళ్తావా? వెళ్తే నువ్వు అమ్మాయిలాగా పోస్తావా? అబ్బాయిలాగా పోస్తావా?" ఇట్లా ఎట్లా అంటే మనసు విరిగిపోయేటట్టు. ఇంకా నేను ఆ మాటలకి చాలా అంటే చాలా బాధపడ్డాను. దాని తర్వాత నన్నెందుకు దేవుడు ఇట్లా పుట్టించాడు? నేనేం పాపం చేశాను దేవుడికి అని చెప్పి చాలా అంటే చాలా ఏడ్చిన ఆ టైంలో. ఎవరు గూడా నాకు సపోర్ట్ చేయలేరు. స్కూల్‌లో టీచర్స్‌కి చెప్దామంటే గూడా ఎందుకంటే మనకి స్టమక్ పెయిన్ ఉందంటే మనం అమ్మకి చెప్పుకోవచ్చు. మన బాడీలో ఈ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు మనం ఎవరితో షేర్ చేసుకోలేం కాబట్టి, అట్లనో ఇట్లనో మా ఇంట్లో వాళ్ళు యాక్సెప్ట్ చేశారు కాబట్టి బాగున్నాను. ఇప్పుడు నా స్కూల్ ఫ్రెండ్స్ కూడా అందరూ కూడా నన్ను యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు నువ్వు ఒక అమ్మాయిలాగా ఉన్నా సరే నన్ను ప్రశాంతి అని చెప్పి చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు నన్ను.
ఏడవద్దురా. ఎందుకంటే మీలాంటి వాళ్ళని అంటే ట్రాన్స్‌జెండర్ అని అనలేము ఇప్పుడు. అసలు మీకు చాలా అవేర్‌నెస్ ఉంది. అంటే బయట జనం కూడా మిమ్మల్ని ఇష్టపడుతున్నారు ఇప్పుడు. నీ నిజంగా నీ గురించి తెలిసాక కొన్ని కామెంట్స్ చదువుతుంటే మా ప్రశాంతి మీకు మేము ఉన్నాము, మీరు టెన్షన్ పడొద్దు, మీరు బాధపడొద్దు అని ఎంతో మంది.
చాలా చాలా సపోర్టొచ్చింది. ఎందుకంటే ఆహ్, మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపల ఒకటి పెట్టుకొని బయటకి నటించకూడదు. మనం ఏదున్నా సరే అది ఆన్ కెమెరా గానివ్వండి, ఆఫ్ కెమెరా గానివ్వండి ఆహ్, ఫేస్ టు ఫేస్ మనము ఆహ్, ఆహ్, రియాలిటీగా ఉండాలి. మనం ఏంటి అన్నది ప్రెజెంట్ రిసీవ్ చేసుకోవాలి మనం. వాళ్ళ వాళ్ళ నుంచి అప్పుడు మనకి రిసీవ్‌నెస్ ఎట్లా వస్తుందో మనకు అర్థమవుతుంది.
హ్మ్. ఇంకా స్కూల్‌లో నిజంగానే ఇదొక మాట ఇందాక నువ్వు చెప్పినట్టు వాష్‌రూమ్ విషయానికొస్తే నిజంగానే మీరు అంటే ఇలా అడుగుతున్నానని కాదు. ఏ వాష్‌రూమ్‌ని ఆహ్, ఎలా సెలెక్ట్ చేసుకుంటారు మెయిల్?
నేను నార్మల్‌గా అయితే ఆహ్, స్కూల్‌లో నేను వాష్‌రూమ్ వెళ్ళకపోయేదాన్ని. ఎందుకంటే నాకు కొంచెం ఇబ్బందుల్లో ఉండేది. లైక్ ఏంటంటే నేను వెళ్ళినా సరే బాయ్స్ వచ్చి ఇబ్బంది పెట్టేది. అట్లా ఇట్లా అని చెప్పి నేను స్కూల్‌లో అసలు సరిగ్గా లంచ్ కూడా చేసేదాన్ని కాదు. లంచ్ బ్రేక్ వస్తే కూడా నేను నాది నేను సెపరేట్‌గా నాది నేను సైలెంట్‌గా తిని నా స్ నాది ఏంటి? నా పని ఏందక్కడ? చదువుకోవాలి, ఇంటికి రావాలి అట్లా ఉండేది. ఇంకా స్కూల్‌లో ఏంటంటే అందరు అబ్బాయిలు చిల్లరగా అట్లా ఇట్లా చేయడం. నాకు అవన్నీ రాకపోయేది. అలా ఇంకా వీళ్ళు సైలెంట్‌గా ఉంటా. ఇంకా స్కూల్‌కెళ్ళేటప్పుడు కూడా మంచిగా నీట్‌గా రెడీ అయ్యి, మంచిగా బొట్టు పెట్టుకొని, మంచిగా నీట్‌గా వెళ్ళేది. ఇంకా అట్లా కూడా "నువ్వెందుకు బొట్టు పెట్టుకుంటావు రోజు?"
అహా! అయినా ఒకటిరా నువ్వు స్కూలింగ్‌లో ఉన్నప్పుడు ఇప్పుడు మీరు ట్రాన్స్ అయ్యారు.
అట్లా ఇట్లా. <coughs>
తర్వాత మీకేమైనా బాడీ పార్ట్స్ అవి కావాలంటే తర్వాత చేంజ్ చేసుకుంటారు కానీ, స్కూలింగ్‌లో ఉన్నప్పుడు మీకేం బాడీ పార్ట్స్ విషయంలో ఇష్యూ లేదు కదా!
లేదు. లేదు.
మరి అలాంటప్పుడు ఎందుకొచ్చిందది?
లేదు. ఇంకా నేనేంటంటే టోటల్లీ అమ్మాయిలాగా ఉండిపోయేది.
ఆహా! ఆ ఫీలింగ్ వల్ల.
లైక్ అమ్మాయిలాగా కూర్చునేది, అమ్మాయిలాగా మాట్లాడేది, అమ్మాయిలాగా భోజనం ఆహ్, లంచ్ చేసేది.
ఆ! తినడం కూడా. ఆ!
ఇంకా నేను ఎవరితో అబ్బాయిలతో మాట్లాడకపోయేదాన్ని గాదు.
ఆ!
ఆహ్, లైక్ ఎంతసేపు నాది నేను సైలెంట్‌గా నా పనేమో నేను చేసుకునేదాన్ని.
హ్మ్.
అలాంటి టైంలో ఇంకా వీళ్ళేంటంటే ఇంక నన్ను ఆహ్, నానా మాటలతోని మానసికంగా బాగా ఇబ్బంది పెట్టారు. అంటే నువ్వు ఇదా? నువ్వు అదా? అది ఇది అని చెప్పి క్లాప్స్ కొట్టడము. చాలా మానసికంగా చాలా ఇబ్బంది పెట్టి ఒక ద ఎట్లా అంటే సచ్చిన పాముని ఇంకా ఇంకా సంపుతున్నట్టు బాగా చేశారు. ఇంకా ఆహ్, మనకి స్టమక్ పెయిన్ వస్తుందంటే, తలనొప్పి ఉందంటే ఇంట్లో ఎళ్లి అమ్మకి చెప్పొచ్చు. అమ్మ నాకు తలనొప్పి వస్తుందని చెప్పి. నా బాడీలో ప్రాబ్లమ్ ఉన్నప్పుడు నేను అసలు ఏమని చెప్పాలి ఇంట్లో గూడా? అమ్మ నాకు ఇట్లా అయితుందని చెప్పి నేను హాస్పిటల్ తీసుకెళ్ళినా సరే హాస్పిటల్‌లో గూడా ఏమంటారు? హార్మోన్ ఇంబాలెన్సింగ్ ఉంది అంటారు. దానివల్ల ఇంకా నేను ఎవ్వరితో ఏం షేర్ చేసుకోలేక నాలో నేను లోలోపల కుమిలిపోయాను చాలా.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.